అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు ప్రారంభించబోయే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు తోటి వారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు ఊహించినటువంటి ఫలితాలు వెలుగున శ్రమిస్తారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన మీ యొక్క ప్రయత్నాలు ఫలితాలు ఫలిస్తాయి ప్రారంభించబోయే శ్రద్ధగా ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులు సంప్రదించుకున్నా తీసుకోవద్దు అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు తొందరపాటు పనికిరాదు సమస్యలు తొలగిన సమయస్ఫూర్తితో ఆటంకాలు తెలుగున అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు కలహాలకు దూరంగా ఉంటారు ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది అదే విధంగా కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వాచిదోషం పెరగకుండా చూసుకుంటారు అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది కీర్తి లభిస్తుంది సంకల్పాలు सिद्धिस्तक అధికారులతో అప్రమత్తంగా ఉంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మనోవిచారం వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో సమస్యలు తెలుగున శారీరక శ్రమ తగ్గుతుంది ఆశించినటువంటి ఫలితాల దగ్గరలోనే ఏర్పడిన మంచి ఫలితాలు చేకూరిన ఆనందంగా పనిచేస్తారు ఆరోగ్యం సహక సహకరిస్తుంది శాంతి చేకూరుతు మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ¿Qué అదేవిధంగా ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆర్థికంగా పర్వాలేదు అదృష్ట ప్రాప్తి కలదు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు తోటివారి సహకారంతో మేలు చేకూరు శుభ ఫలితాలు అందిన మంచి ఆలోచనలతో విజయపదం పడతారు అదే విధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు లావాదేవీలలో స్పష్టమైనటువంటి ఆలోచనలు అవసరం ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు శ్రమ వృధా కాదు మిత్రుల సహకారం లభిస్తుంది సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి ఏర్పడిన ప్రశాంతత ఏర్పడుతుంది తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు పూర్తి చేస్తారు కుటుంబ కోసం చేసే పనులు ఆర్థిక ఆర్థికంగా ఎదుగుతారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు కుటుంబ బాధ్యతలు పెరిగిన మీ యొక్క అంచనాలు నిజమవునం విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన మానసికంగా దృఢంగా ఉంటారు అదే విధంగా సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తెలుగున పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపు ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన అదేవిధంగా నూతన ప్రోత్సాహకాలు అందిన ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది ఆదాయం బాగుంటుంది సన్నిహితుల సహకారం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో కీర్తిని గడిస్తారు తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు